Welcome to Akhilapaksham news.
YCP పరిపాలనలో అవ్వ తాతలకు అందించే పింఛన్ 3000 రూపాయలు అని చెప్పి కంతుల వారీగా 250 పెంచుకుంటూ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కూటమి ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు పెంచి ఒకేసారి ఒక్క రోజులోనే అందించడం ప్రజలందరూ గమనించారు, హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని మల్లవరం తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు జ్ఞానపరెడ్డి ఈశ్వర్రెడ్డి తెలియజేశారు. శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. మల్లవరం పంచాయతీ ప్రజలకు కృతజ్ఞుడిగా ఉంటానని తెలియజేస్తూ అనంతరం జ్ఞానపరెడ్డి ఈశ్వర్రెడ్డి ప్రసంగించారు.
చట్టం అయితేనేమి ఒక్కొక్కటిగా అన్ని చెప్పినవన్నీ కూడా హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతూ ఉన్నాడు. అదేవిధంగా బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా మాకు అన్ని విధాలా సహకరిస్తూ మా పంచాయతీలో ఉండే చిన్న చిన్న సమస్యలు అయితేనేమి ఇది చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాడు. ఇవన్నీ మాకు చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా ఇంకా బాగా డెవలప్ చేసి మమ్మల్ని అంతా ఇంకా మంచిగా ఇది చేస్తారు, అభివృద్ధి పథంలో తీసుకుపోతారని ప్రజలు కూడా ఇది చేస్తూ మేము కూడా బొజ్జల సుధీర్ రెడ్డి గారిని ఇంకా మంచిగా పరిపాలన అందించాలని ఇది చేసుకుంటూ చెప్పిన డిఎస్సీలు అయితేనేమి, ఇసుక పాలసీలు అయితేనేమి, అదేవిధంగా పెన్షన్ విధానం అయితేనేమి అన్నీ కూడా చాలా చక్కగా ముందుకి తీసుకెళ్తూ అభివృద్ధి పరంలో ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. అదేవిధంగా మా బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా ఈ అభివృద్ధి పథంలో నడుస్తూ మా పంచాయతీని అయితేనేమి, మా నియోజకవర్గ ప్రజలను అయితేనేమి మంచి అభివృద్ధి బాటలో నడిపిస్తూ ముందుకు తీసుకుపోతాడనేసి మేము అభినందిస్తూ జై చంద్రబాబు నాయుడు, జై సుధీర్ రెడ్డి గారు, జై లోకేష్ అన్న.